AmmaPremaFamily ఛానల్కి స్వాగతం అండి. మంచి మంచి కొటేషన్స్తో మీ ముందుకు వచ్చేసింది అమ్మ ప్రేమ ఫ్యామిలీ ఛానల్. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ టైం చూసినట్లయితే. జీవితంలో తల్లిదండ్రులు ఆలోచించాల్సింది పది గంటల పెళ్ళిలో ఎంతమంది వచ్చి మనల్ని పొగిడారు, ఎంత బాగా చేశారనేది కాదు. ఇందులో తెలుసుకోవాల్సింది ఏంటో చూద్దాం మరి. ఇది కాదు, వందేళ్ల కూతురి జీవితం ఎలా సంతోషంగా ఉండాలో అని తెలుసుకొని తనకి చేయటం ముఖ్యం. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమా కాదా? మరి అలా కూతురు సంతోషము తను ఏంటి అనేది తెలుసుకోకుండా ఎంత బాగా పెళ్లి చేసాం ఏంటి అనేది దాంట్లో వెళ్తే తన కూతురి జీవితం ఏమవుతుందో మరి చూద్దాం. తన ఏడుపుకి ఎవరు కారణమవుతారు, తను పడే కష్టాలకి ఎవరు కారణమవుతారు, అదే తన కూతురి మనసు తెలుసుకొని ఎక్కడ ఎలా చేయాలి, ఆమెకి నచ్చినదేంటి, ఆమె ఎక్కడుంటే సంతోషంగా ఉంటుందనేది చేస్తే మంచిగా ఉంటుంది. కొన్నేళ్ల కూతురి కాపురం తర్వాత అయ్యే అయ్యో ఇలా చేసి ఉండకపోతే బాగుండేది అని బాధపడే కన్నా అల్లారు ముద్దుగా పెంచుకున్న పేగుబంధం మీద కొంచెం మనసు ఉంచి ఆలోచించండి. మెట్టినింటిలో కూతురి కన్నీరు తల్లి తండ్రులకి తెలియకుండా దాచేయాలనుకుంటుంది. అలా తెలిసినా కానీ ఆ కన్నీరు ఆ రోజు కూతురు ఇష్టం తెలుసుకోకుండా చేసి తన తల్లిదండ్రులకి నువ్వు చేసిన పొరపాటు వలనే అయితే జీవితం సరిపోదు. తల్లిగా కూతుర్ని ఓదార్చడానికి చివరిగా ఒకటి తన కన్నీరు మెట్టులో ఎవరింటికి సరిపోదు. అవునా ఫ్రెండ్స్? అయితే మరి లైక్ చేయండి. మీకు ఎలాంటి అనుభవాలు ఉన్నాయో మీరు కూడా తెలియచేయండి. ఇది నిజమా కాదా అనేది మీ మాటల రూపంలో చెప్పండి friends. Thanks for watching. Please subscribe my channel. అంతే కదండి, తల్లిదండ్రులు ఎప్పుడు పెళ్ళి ఎంత ఘనంగా జరిగింది అనేది ఆలోచిస్తారు. కానీ పెళ్ళి తర్వాత మన కూతుర్ని మనం మెట్టినింటికి ఎలా పంపుతున్నాం అనేది ఆలోచించరు. అది ఆలోచించి చేస్తే మంచి జరుగుతుంది. Thank you.